రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు బీరు బిర్యానీలకు మీటింగ్లకు వెళ్తారని ఒక వార్తనైతే వైరల్ అయింది, అది చూసి ఉంటారు మీరు కూడా. ఎట్లా స్పందిస్తారు దాని మీద మీరు?
రీసెంట్గా అది రాహుల్ గాంధీ గారు వచ్చేటప్పుడు మేము అడ్డుకున్నామన్న. అంటే రాహుల్ గాంధీకి ఏదైతే 1200 మంది విద్యార్థుల ఆత్మ బలిదానానికి కారణం అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి రాహుల్ గాంధీ యూనివర్సిటీకి వచ్చే అర్హత లేదని చెప్పేసి మేము అడ్డుకున్నాం. అడ్డుకునే క్రమంలో ఒక ఇంటర్వ్యూలో ఒక జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి కేటీఆర్ ఇచ్చిన బీరు బియర్ అని ఆశపడి, లేకుండా ఇంకెవరు ఇచ్చిన బీరు బియర్ అని ఆశపడి వాళ్ళు ఆ తార్నాకులు ఉన్న వైన్స్కి పోయి అట్లా ఆశపడి వాళ్ళు అడ్డుకున్నారు తప్ప అంతకుమించి ఏం లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒకటే హెచ్చరిస్తున్న. ఈరోజు నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మరియు ఈరోజు ధర్నా చౌక్లో ఉన్న ఇక్కడ ఇందిరా పార్కులో ఉన్న విద్యార్థులు ఈరోజు తెలంగాణ నిరుద్యోగులం అందరం కలిసి నీ కుర్చీ నీ నా నీ కుర్చీ నీ కుర్చీ నీ కుర్చీ దింపుతామని తెలియజేస్తున్నాం, నీ కుర్చీ ఇరగొడతామని తెలియజేస్తున్నాం, నీ సీటు మీద మంట నీ సీటుగా మంట పెడతామని హెచ్చరిస్తున్నాం. మీరు రేవంత్ రెడ్డి గారికి తమాషాల. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు బీరు బిర్యానీ కలవటం మాట్లాడుతున్నాం. ఈరోజు నిరుద్యోగులు అందరం కలిసి ఈరోజు తెలంగాణ నిరుద్యోగులకు ఏం హామీలు ఇచ్చినావు, విద్యార్థి నిరుద్యోగులారా కదిలిరండి అని ఇచ్చినావు, రాబోయేది మన ప్రభుత్వం అన్నావు. ఈరోజు ఇంతవరకు విద్యార్థులను పట్టించుకోవట్లే, నిరుద్యోగులను పట్టించుకోవట్లే, విద్యాశాఖ మంత్రి ఇప్పటివరకు లేడన్నా. ఇంతవరకు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి కరువైండు. ఈరోజు మా రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి ఢిల్లీ నుండి తెస్తావా విద్యాశాఖ మంత్రిని? స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, ఇంటర్ కాలేజ్ స్టార్ట్ అయినాయి, ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ అయినాయి, ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఏంది వ్యవస్థ అని ఇంతవరకు ఒక అవగాహన లేదు. కేవలం రియల్ ఎస్టేట్ మీద, భూదందాల మీద, వందల కోట్ల వ్యాపారాల మీద మాత్రమే ఈరోజు రేవంత్ రెడ్డి గారికి దాని మీద చూపింది తప్ప ఈరోజు జాబ్ నోటిఫికేషన్లు ఇవ్వాలి, గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, గ్రూప్ 1 1:100 రేషియో ప్రకారం ఇవ్వాలి, మెగా డిఎస్సి అనేది అప్పుడు నేను సంకలు గుద్దుకున్నావు కదా రేవంత్ రెడ్డి, 25,000 పోస్టులు ఖాళీ ఉన్నాయని సంకలు గుద్దుకున్నాడు రేవంత్ రెడ్డి. కేవలం నువ్వు టీఆర్ఎస్ పార్టీ వేసిన 5,000కు ఇంకో 4,000 5,000 పోస్టులు కలిపి మెగా డిఎస్సి అంటున్నావు, అది దగా డిఎస్సి అంటున్నా. ఈరోజు భారతదేశంలో ఒక ప్రభుత్వానికి తక్కువ టైంలో 6 నెలల కాలంలో వ్యతిరేకత వచ్చిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈరోజు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ మంత్రులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రోడ్ల మీద తిరిగే ప్రసక్తి ఉండదు అని తెలియజేస్తున్నాం. హైదరాబాద్ నడి ఒడ్డున్నట్టు హైదరాబాద్లో కానీ ఎక్కడ తిరిగినా సరే అని ఈరోజు విద్యార్థి నిరుద్యోగులు మిమ్మల్ని అడ్డుకుంటారు, మీ ఇల్లులు ముట్టడిస్తారు. ఈరోజు తెలంగాణ నిరుద్యోగులకు మీరేది హామీ ప్రకారం జాబ్ నోటిఫికేషన్ ఇవ్వకుంటే, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకుంటే మీ ఇల్లులు ముట్టడిస్తామని ఈరోజు హెచ్చరిస్తున్నాను అన్న నేను.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగి బస్సు యాత్ర చేసిన ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు నిరుద్యోగుల తరపున వాదిస్తున్నారు అనుకోవచ్చా?
ఈరోజు నిరుద్యోగుల మీద నామినేటెడ్ పదవులు పొందిన వ్యక్తులు, నిరుద్యోగుల పేరు చెప్పుకొని ఎమ్మెల్సీ పదవులు పొందిన వ్యక్తులు, ఇంకా నిరుద్యోగులు ఈరోజు ఆ రోజు నిరుద్యోగుల పక్షాన కొట్లాడుతున్న సంకలు కుదుకున్న వ్యక్తి ఈరోజు నీట్ కోసం 24 లక్షల మంది నీట్ కోసం కొట్లాడినావు తప్ప ఈరోజు తెలంగాణ నిరుద్యోగులు కనబడట్లేదా? ఇందిరా పార్కు ధర్నా చౌక్లో ఈరోజు మాకు జాబ్ నోటిఫికేషన్స్ కావాలా, లేకుంటే గ్రూప్ 2 పోస్టులు పెంచాలా, గ్రూప్ 3 పోస్టులు పెంచాలనే వ్యక్తులు కనబడట్లేదా? ఇందిరా పార్కు ఈరోజు హిమాయత్ నగర్లో ధర్నా చేస్తున్నారు తప్ప ఈరోజు నిరుద్యోగుల మీద ఈరోజు నిరుద్యోగుల పొట్టను కొట్టి, నిరుద్యోగుల రక్తపు చుక్కలు నిరుద్యోగులతోని నిరుద్యోగులను భ్రమలో దింపి, ఈరోజు నిరుద్యోగులకు లేనిపోని కళ్ళబోలు మాటలు చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత తెప్పించి ఈరోజు ఎమ్మెల్సీ లాంటి నామినేటెడ్ పదవులు పొంది ఈరోజు చట్టసభలోకి వెళ్ళిళ్ళు. అంతేగాని ఈరోజు నిరుద్యోగ యువత గుర్తుకొస్తలేదు, ఈరోజు నిరుద్యోగులు గుర్తుకొస్తలేరు. ఈ నిరుద్యోగులు రాబోయే రోజుల్లో గర్జిస్తున్నారు. ఈ నిరుద్యోగులు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని గద్దె దించుతున్నారు. ఈ నిరుద్యోగులు రాబోయే రోజుల్లో సీఎం కుర్చీ కేసరి పెట్టబోతున్నారని తెలియజేస్తున్నా.
బిల్డింగ్ కట్టడానికి సివిల్ ఇంజనీర్ల కంటే మేస్త్రీలే గొప్ప అని రేవంత్ రెడ్డి అయితే చెప్పిండు. అది ఎట్లా చూడొచ్చు అంటారు?
రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక మేస్త్రి, నిజంగానే గుంపు మేస్త్రి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి పరిపాలన మీద అవగాహన లేదు, సరైన పరిపాలన లేదు, తెలంగాణ రాష్ట్రం మీద అవగాహన లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏముండేది, కాళేశ్వరం మీద అవగాహన లేదు, విద్యా వ్యవస్థ మీద అవగాహన లేదు, ఈరోజు గ్రూప్స్ పోస్టుల మీద అవగాహన లేదు, ఈరోజు ఇక్కడ ఉన్న మున్సిపాలిటీల మీద అవగాహన లేదు, ఈరోజు నియోజకవర్గాల మీద రేవంత్ రెడ్డి గారికి అవగాహన లేదు. ఎందుకంటే డైరెక్ట్ వచ్చి డైరెక్ట్ కేంద్రానికి, డైరెక్ట్ రాహుల్ గాంధీ సోనియా గాంధీ కాళ్ళు మొక్కి రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారిలోకి డబ్బుల మూటలపై ఈరోజు సీఎం అయిన వ్యక్తి రేవంత్ రెడ్డి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం పట్ల, తెలంగాణ మీద ప్రత్యేకమైన అవగాహన లేని వ్యక్తి ఈరోజు గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారిని నేను తెలియజేస్తున్నాను.
అంటే ఎన్నికల్లో ఏమన్నాడు? ప్రజల పక్షం, ప్రజల కోసం ఉంటాం, ఇది ప్రజల ప్రభుత్వం అన్నాడు. ఇప్పుడు చూసుకుంటే కీలక శాఖలు ఏవైతున్నాయో మంత్రి పదవులు అవన్నీ దగ్గర పెట్టుకున్నాడు. అవన్నీ ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ప్రజా ప్రభుత్వం కాదు, ఇది రియల్ ఎస్టేట్ల ప్రభుత్వం. ఇది ప్రజల ప్రభుత్వం కాదు, ఇది విద్యార్థుల ప్రభుత్వం కాదు, ఇది వందల కోట్ల డబ్బు వ్యాపారస్తుల ప్రభుత్వం అని తెలియజేస్తున్నాయి కదా నేను. ఆ రోజు నిరుద్యోగులను రెచ్చగొట్టినావు, కానీ ఈరోజు ప్రజల ప్రభుత్వం అంటున్నావు, ప్రజాపాలన అంటున్నావు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల కొమ్ము కాస్తున్నావు, బడా బడా నేతల కొమ్ము కాస్తున్నావు. ఇది ప్రజా ప్రభుత్వం కాదు, రియల్ ఎస్టేట్ ప్రభుత్వం. ఇది ప్రజా ప్రభుత్వం కాదు, వందల కోట్ల స్కామ్ల ప్రభుత్వం అని తెలియజేస్తున్నాను.